ఇంకో వార్త చూసుకున్నట్టయితే పెట్టుబడులు చూసు కడుపు మంట వాడండి ఈనో.
కడుపు మంట వాడండి హీనో.
నిన్న బల్మూర్ వెంకట్ కూడా కేసీఆర్కు కేటీఆర్కు ఒక ఈనో ప్యాకెట్ పంపించిండు.
అవును,
సో davos వేదికగా జరిగిన వరల్డ్ ఎకనామిక్ ఫోరం సదస్సులో పాల్గొన్న C M Revanth Reddy and team రాష్ట్రానికి రికార్డు స్థాయిలో లక్షా డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చింది. అయితే ఈ పెట్టుబ పెట్టుబడులపై ప్రతిపక్ష బీఆర్ఎస్ నేతలు విమర్శిస్తున్నారు. ఈ ఈ క్రమంలో కాంగ్రెస్ నేతలు ఆ విమర్శలను తిప్పికొట్టేందుకు వినూత్న ప్రచారానికి తెరలేపారు. కేసీఆర్ కేటీఆర్ను ఉద్దేశించి నగర వ్యాప్తంగా ప్రధాన కూడలిలో ఇట్లాంటి ఫ్లెక్సీలను ఏర్పాటు చేశారు. పెట్టుబడులు చూసి కడుపు మంట, వాడండి ఈనో అంటూ అని పేర్కొంటూ కౌంటర్ ఇచ్చారు. మన హై మన హైదరాబాద్లో మెయిన్ మెయిన్ హోర్డింగ్స్లో చూడన్న కేటీఆర్ కేసీఆర్ బొ బొమ్మ వేసి పక్కన ఈనో ప్యాకెట్.
డిఎస్టి గ్రోత్ ట్యాగ్ లైన్ తో పెట్టిన హోర్డింగ్స్.
అంటే పదేళ్లలో వీళ్ళు ఒక్క పెట్టుబడి తీసుకురాలే, కేవలం ఒక వన్ ఇయర్లోనే revanth reddy లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్లు తీసుకొస్తే కడుపు మండుతుంది వీళ్ళకు. అందుకే కాంగ్రెస్ వీళ్ళ కౌంటర్గా మీకు ఇంత కడుపు మండుతుందా, అయితే మీరు తాగండి ఈనో అనే ఈనో ఈనో
మీరు తాగండి ఈనో, వాడండి ఈనో, బాగా కడుపు నొప్పులు చేసి నాకు గ్యాస్ ట్రబుల్ పట్టిన వాళ్ళకి ఈనో వాడతారు, తాగండి ఈనో అని చెప్పి వీళ్ళు చెప్తున్నారు.
ఒక కౌంటర్ అయితే
లక్ష డెబ్బై ఎనిమిది వేల తొమ్మిది వందల యాభై కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చింది.
నిజ నిజంగా ఇది చాలా revanth reddy గారిని అప్రిషియేట్ చేయాల్సిందే.
వాస్తవానికి తీసు తీసుకొచ్చింది ఆ లక్ష డెబ్బై ఎనిమిది వేల కోట్ల తొమ్మిది వందల యాభై కోట్లు తీసుకొచ్చింది. తీసుకువచ్చిన దాన్ని ఇంప్లిమెంట్ చేసేది జూన్ నెలలో, జూన్ ఆరో తారీఖు తర్వాత ఇంప్లిమెంట్.
నీకు ఎట్లా చూసుకున్నా కూడా ఇంత పెద్ద అమౌంట్ పెట్టుబడులు తీసుకురావడం అనేది కాంగ్రెస్ గవర్నమెంట్ను ఒప్పుకోవచ్చు.
చాలా హామీలు ఇచ్చారు, ఆ కంపెనీ వాళ్ళు హామీలు ఇచ్చారు, మేము తీసుకొస్తామని చెప్పి. వీళ్ళు మాత్రం ఇక్కడ కేసీఆర్ గారికి కేటీఆర్ గారికి కడుపు కాలుతుంది, మంట కాలుతుంది అని చెప్పి ఈనో ప్యాకెట్లు గ్రీన్ ఈనో వేసిర్రు.
చూద్దాం. ఇప్పటికీ ఇప్పటికీ
ఇది ఈనో కంపెనీ వాళ్ళకు ఫ్రీ యాడ్.
ఇప్పటికీ రైజింగ్ నెంబర్ వన్ అని కాంగ్రెస్ గవర్నమెంట్ ఏ విధంగా అయితే చెప్పుకుందో అదేవిధంగా రాష్ట్రం కూడా అంతే ముందు ముందుకు జరగాలని, అభివృద్ధి పథకంలో ముందుకెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. Thank you.